నెయ్యి తినడం వల్ల ఉపయోగం ఏంటండి?
బేగా ముసలి అవ్వరు.
మామూలుగా చెప్పచ్చు కదండి, ఎందుకు అలాగ అయిపోతున్నారు?
లేదు అనుకుంటే
ఎందుకంటే కంగారు పడిపోతారు ఎందుకండి మీరు? లేదంటే ఏం చేయాలి, చెయ్యటి పిసికేలా వేడి వేడి?
కాదు, మిక్సీలో వేసుకోవాలి. హాయ్ అండి, welcome back to my channel Chinni's Kitchen Stories. Subscribe దేవుళ్ళారా, అనురాగ దేవతలారా.
ఏటమ్మా ఎప్పుడు లేనిది దేవుళ్ళు దేవతలు అంటున్నావు?
మరి దేవుళ్ళే కదా, నాలుగు వందల ప్లస్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో వాళ్ళందరూ మనకి దేవుళ్ళే కదా.
సరే కానీ చాలా రోజుల నుంచి వంటలు లేవు, ఈసారి వంట ఛానల్ అసలు అసలు ఏంటి?
సో ఈరోజు మన చిన్ని కిచెన్ స్టోరీలో మన స్టోరీ ఏంటంటే sixteen varieties of Punjabi foods ఇప్పుడు మన స్టోరీలో. సో ఇప్పుడు మనం పంజాబీ ఫుడ్లో ఫేమస్ అయిన తోటకూర రోటీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వచ్చింది
యాక్చువల్గా వీటిని ఆవకూరతో వాళ్ళు వండుతున్నారు అని చెప్పి నేను చూసాను నేను పంజాబీ ఫుడ్లో.
ఆవా,
ఆవాకులా? ఓకే, ఆవాకులతోనే కూర చేస్తారు. సరే చెప్పు.
బట్ మనకైతే అవైలబుల్గా లేవు. సో మనకి అవైలబుల్గా ఉండే ఆకులతోటే నేను ఇవాళ రెడీ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఈ రెసిపీకి సంబంధించిన ఐటమ్స్ ఏంటో ఒకసారి చూసుకుందాం. తోటకూర నేను ఒక చిన్నవి రెండు కట్టలు తీసుకున్నాను. చిన్న సైజ్ ఉల్లిపాయలు రెండు, ఒక పెద్ద టమాటా, రెండు చిన్నవి టమాటాలు, రెండు మూడు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క. ఇప్పుడు మనం ఈ తోటకూర కిందనున్న కాళ్ళు ఇలా కోసుకోవాలి. ఇవి చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. అప్పుడు ఒకటికి మూడు సార్లు కడుక్కుంటే సరిపోద్ది.
ఇంత భయంకరంగా కట్ చేయడం ఎక్కడ నేర్చుకున్నారండి?
పెళ్ళి అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అన్ని. ఈ విధంగా కోసుకున్న ఆకుల్ని వాటర్లో అనేది నిండే వరకు ఇలా వేసుకోవాలి. అలా వేసుకున్నాక ఒక ఐదు నిమిషాల పాటు అలా పక్కన పెట్టుకుంటే దానికి ఏమైనా డస్ట్ అలా ఉంటే ఆ వాటర్లోకి వచ్చేస్తాయి. ఇప్పుడు ఉల్లిపాయలు అనేది చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా.
పెద్ద ముక్కలు కట్ చేస్తే ఏమవుద్దండి?
కూరలో ఉండిపోతాయి. ఇలా చిన్నగా కట్ చేసుకోవడం ఏమవుతుందంటే అక్కడ మనం వేరుగా వండుతాం కదా పంజాబీ స్టైల్లో, సో అందుకనేసి
మీరు పంజాబీ వెళ్ళారండి?
పంజాబీ వెళ్ళాలా, పంజాబీ చూడాలంటే పంజాబీ ఎందుకు రాదు, రోజు వేసుకునేది అదే కదా.
మరి పంజాబీ వచ్చా మీకు? పంజాబీ డ్రెస్సుల గురించి అంటలేదండి.
ఇప్పుడు టమాటాలు కట్ చేసుకుందాం. ఇది కూడా చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా చిన్నగా కట్ చేసుకోవడం వల్ల బాగా మగ్గుతే కూర కూడా గమ్మనవుతుంది. పెద్దగా ఉంటే ముక్క ముక్కల్లా ఉంటాయి. పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇంత స్పీడ్గా కట్ చేస్తున్నారు, రియల్ కట్ చేసుకుంటారేమో.
పోలే మాంసాహారం అయిపోద్ది. చిన్న ముక్క అల్లం, దీన్ని కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. నాలుగు మూడు వెల్లుల్లి రబ్బలు ఇలా పైన పొట్టు తీసుకోవాలి. తీసుకుని దీన్ని కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. పంజాబీ స్టైల్లో తోటకూర రోటీ ఇప్పుడు ఎలాగో మనం చేసేద్దాం. సో దానికి కావాల్సిన తోటకూర, ఉల్లిపాయలు, టమాటా, వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి. స్టవ్ ఆన్ చేసి దాని మీద ఇలా కుక్కర్ పెట్టుకోండి. ఇది ముందుగా మనం ఉడికించుకోవాలి. శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న తోటకూరను దీంట్లో అయితే వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా వాటర్ అనేది వేసుకోవాలి ఉడకడానికి. ఇది ఉడికిలోపు మనం రోటీలు పిండి అది కలుపుకుందాం. దీనికి గోధుమ పిండి అయితే నేను తీసుకుంటున్నాను, చూసుకోండి, నాకైతే సరిపోద్ది. కొద్దిగా సాల్ట్. ఇక్కడ నేను నెయ్యి వాడుతున్నాను. నెయ్యి అనేది మీ ఆప్షనల్ అండి, ఉంటే కలుపుకోవచ్చు, లేదంటే ఆయిల్ కానీ వాటర్ కానీ వేసుకుని కలిపేసుకోవచ్చు. సో నెయ్యి అయితే దీంట్లో బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి తగిన వాటర్ అనేది వేసుకోవాలి. అంటే వాటర్ ఎక్కువ వేసుకోవద్దండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ అలా కలుపుకోవాలి. సో పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు ఇలా మెత్తగా కలుపుతూ ఉండాలి. ఇక్కడ మూడు విజిల్స్ వేసింది నేను కుక్కర్. ఇప్పుడైతే నేను ఆఫ్ చేస్తున్నాను స్టవ్. సో ఈ విధంగా కలుపుకున్న పిండి మీద చెమ్మటి క్లాత్ని ఇలా వేయాలండి. పిండి అనేది గట్టిగా రాకుండా అవ్వకుండా ఉంటుంది. ఇదైతే ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందాం. కళాయి అయితే పెట్టుకుందాం. ప్యాన్ హీట్ అయ్యాక నెయ్యి అనేది వేసుకోవాలండి. నెయ్యి లేకపోయినా ఆయిల్ అనేది వేసుకోవచ్చు.
నెయ్యి తినడం వల్ల ఉపయోగం ఏంటండి?
బేగా ముసలి వాళ్ళు అవ్వరు.
మామూలుగా చెప్పచ్చు కదండి, ఎందుకు అలాగ అయిపోతున్నారు?
నెయ్యి అనేది హీట్ అయ్యాక వెల్లుల్లి రబ్బ అదే వెల్లుల్లిపాయలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కదా అవి, అల్లం కూడా వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడే మనం ఈ టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. సో మనం ఉడకబెట్టుకున్నాం కదండి తోటకూర, అది కూడా మనం ఇప్పుడు దీంట్లో వేసేసుకోవాలి. ఇందులోనే మనం రుచికి సరిపడ ఉప్పు అనేది వేసుకోవాలి, పసుపు కూడా వేసుకోవాలి.
యాక్చువల్లీ ఇవన్నీ మట్టట్లో వండాలి,
తెచ్చి అయితే మట్టి. సో ధనియాల పొడి
కొద్దిగా వేసుకోవాలని చెప్పండి.
కొద్దిగా వేసుకోవాలండి, జీలకర్ర పొడి. ఇప్పుడు ఇది మనం స్మాష్ అయితే చేసుకోవాలి. ఇలా స్మాషర్ ఉంటే ఇలాగైనా చేసుకోవచ్చు, లేదనుకుంటే కుక్ లేదు అనుకుంటే
ఎందుకంటే కంగారు పడిపోతారు ఎందుకండి మీరు? లేదంటే ఏం చేయాలి, చెయ్యటి పిసికేలా వేడి వేడి?
కాదు మిక్సీలో వేసుకోవాలి. చూడండి ఇలా చక్కగా మెత్తగా అయింది కదా, ఎలాగన్నా ఉండొచ్చు, లేదు నాకు ఇంకా మెత్తగా కావాలనుకుంటే మిక్సర్లోనే వేసుకోవచ్చు. ఇప్పుడే ఉప్పు కారం ఏమైనా తక్కువ అయితే చూసుకోండి, కారం తక్కువ అయితే పచ్చిమిర్చి వేసుకోండి. సో నాకైతే సరిపోయింది. సో ఇక్కడతో ఈ తోటకూర కూర అయితే అయిపోయింది, పక్కన పెట్టేద్దాం. సో ఇప్పుడు మనం రోటీలు కాల్చుకుందాం. నేనైతే ఇక్కడ ఎనపరేకే తీసుకుంటున్నానండి, దీని మీద కాల్చుకుంటే నాకు ఇష్టం.
ఇనపరేకండి,
మరి ఏమంటారు, ఎనపరేకే కదా, చెప్పు చెప్పు.
ఇనపరేకటి పెనం అంటారు.
సో ఓకే అండి, ఇక్కడ
కొట్టేసుకుంటారు దాంతో మీరు తల మీద దగ్గర దగ్గర పెట్టేసుకుని ఏం చేద్దాం అనేసి ఇలా ఇలా బ్యాట్ ఊపినట్టు ఊపేస్తున్నారు.
ఇక్కడ ఇక్కడ నేను ప్యాన్ అయితే తీసుకున్నాను అనేది, అది కూడా ఇనపది, నాన్ స్టిక్ కాదు, ఏమి కాదు. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని అయితే తీసుకోవాలి. సో దీన్ని మనం ఒకసారి ఇలా కలుపుకోవాలండి.
చుట్టూరు వేసింది ఏంటండి, చీమల మందలం ఉంది.
కాదండి పిండి అండి, అంటుకోకుండా రావడానికి. ఈ విధంగా రెండో ముద్ద కూడా అలాగే చేసుకోవాలి.
ముత్తి ముద్ద అనకూడదండి, పిండి ముద్ద. కానీ కానీ
పెనం హీట్ అయ్యాక నెయ్యి అనేది ఇలా రాసుకోవాలండి.
చేసి పెట్టుకున్న ఈ రోటీని
మొత్తం పొడి అంతా దాని మీద దులుపుతారండి.
అలా వేసుకోవాలి.
మామూలుగా ఎత్తే పడదండి.
పడుతుందండి, కానీ దాని మీద ఈ పౌడర్ అంతా ఉంది కదా, అదంతా ఇలా రాలిపేసుకుని అలా ఉంచుకుంటే.
కెమెరా మీద దులిపేకండి. నెయ్యి ఎక్కువ వాడుతున్నారు. మీ అమ్మ వాళ్ళకి వాళ్ళకి గేదెలు పాడి అవన్నీ ఉన్నాయండి?
మాకు లేవు కానండి, మా అత్తగారు వాళ్ళకి మా ఆయన వాళ్ళకి ఉన్నాయి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. దీనికి చెయ్యే మనకు ఆయుధం.
యాక్చువల్గా ఆడవాళ్ళకి నోరు కదండి ఆయుధం. ఏంటి మాట రావట్లేదే. ఇలా డైరెక్ట్ గ్యాస్ మీద కాల్చడం ఆరోగ్యానికి మంచిదని అంటారా?
మరి మనం ఏం చేస్తామండి, మనకి ఇయ్యే కదా అవైలబుల్ ఉన్నది.
బొగ్గులు రాజేసి నెక్స్ట్ టైం మాకు బొగ్గులతో చూపించండి. ఏంటి ఇది గుమగుమలాడిపోతుంది?
తోటకూర రొటీ రాజస్థాన్.
పంజాబీ స్పెషలా?
డెఫినెట్లీ ఇలాంటివి అయితే మనం రెడీ చేయాలి, ఇంట్లో వాళ్ళకి కూడా పెట్టాలి. ఎప్పుడు చపాతీ బంగాళదుంప చపాతీ బంగాళదుంప కాకుండా ఇలా వెరైటీ కూడా మనం తయారు చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, హెల్దీ కూడా బాగుంది.
వాళ్ళు అంత సన్నంగా ఉండడానికి ఇలాంటివి ఎక్కువ తినడమే కారణం అంటారండి?
అఫ్కోర్స్, ఎందుకంటే ఇదంతా కూడా న్యాచురల్ ఫుడ్ కదా. చాలా బాగుందండి. డెఫినెట్లీ మీరైతే రెడీ చేయండి, ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ఎప్పుడు ఒకే స్టైల్ కాదు, మార్చండి. ఇప్పుడు మనం పంజాబీ ఫుడ్లో ఫస్ట్ ఎపిసోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో సెకండ్ ఎపిసోడ్ ఎప్పుడో చూద్దాం. సో మరోసారి మరికొత్త వీడియోతో ముందుకు వచ్చేస్తాను. Bye bye. అంతేకాదండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి.